హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే tea ప్రిపేర్ చేశాను. ఇది నార్మల్ tea కాదండి, అల్లం tea. నార్మల్గా మనం అల్లం tea ప్రిపేర్ చేసుకుంటాం, lemon tea ప్రిపేర్ చేసుకుంటాము. కానీ ఇది biryani tea అండి. ప్రజెంట్ ఇప్పుడు అందరూ బయట ఈ tea ఫేమస్ అవుతుందన్నమాట హోటల్స్లో. హెల్త్కి కూడా చాలా మంచిదని అందరూ ఇప్పుడు రెగ్యులర్గా ఇది తాగటానికి ట్రై చేస్తున్నారు. దీంట్లో మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ బిర్యానీలో యూజ్ చేసే ఇంగ్రీడియంట్సే యూజ్ చేయాలి. చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు యూజ్ చేయాలి. సోంపు, బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు. రెగ్యులర్గా tea పౌడర్ వేస్తాం కదా, ఆ tea పౌడర్ వేసి మరిగించుకోవాలన్నమాట. ఈలోపు మనం అల్లం చిన్న ముక్క కచ్చపచ్చగా దంచేసుకొని కొన్ని పుదీనా ఆకులు వేసుకొని దాంట్లో two spoons honey, lemon కూడా పిండుకుంటే కొద్దిగా టేస్ట్ ఉంటుందన్నమాట. షుగర్ బదులు హనీ యూజ్ చేస్తున్నాం ఇక్కడ. లెమన్ కూడా పిండుకొని ఆల్రెడీ మనకి బాయిల్ అయిన tea ఉన్నాయి కదండి, ఆ టీని దీంట్లో ఫిల్టర్ చేసుకోవటమే. చాలా మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. మనము పుదీనా వేసాం కదా, ఆ పచ్చి ఫ్లేవర్ అంతా హాట్ వాటర్లోకి బాయిల్ అవి దాంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా మనకి టీలో వస్తుంది అన్నమాట. కాబట్టి టేస్ట్ బాగా వస్తుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో టేస్ట్ చేయండి. వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.